హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరంతా చాలా బాగుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడ మీ ముందు ఈరోజు మూడు నెంబర్లు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. చాలా త్వరలో మీకు ఏ శుభవార్త వస్తుందో మేము చూడబోతున్నాము. మీరు ఏదైనా శుభవార్త కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఈరోజు వీడియో మీకోసం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూడండి. ఏ ఎనర్జీ అయినా, అంటే ఏ కార్డులు మిమ్మల్ని ఆకర్షిస్తున్నాయో ఆ నెంబర్ను ఎంచుకోండి. చాలా త్వరలో మీకు ఏ శుభవార్త వస్తుంది. ఇది టైమ్లెస్ వీడియో. మీరు దీన్ని ఎప్పుడు చూసినా అది మీతో ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. విశ్వాసంతో చూస్తే కనెక్ట్ అవుతుంది. ఇది జనరల్ రీడింగ్. ప్రతిరోజు ఎనర్జీ మీతో కనెక్ట్ అవుతుందని అవసరం లేదని గుర్తుంచుకోండి. మీరు మా ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తున్నట్లయితే ఈ విషయం మీకు అర్థమవుతుంది. సరిగ్గా మీ ముందు మూడు నెంబర్లు ఉన్నాయి. నెంబర్ ఫస్ట్, నెంబర్ సెకండ్ మరియు నెంబర్ థర్డ్. అంటే మీ ముందు మూడు కార్డులు ఉన్నాయి. మీకు నచ్చిన నెంబర్ను ఎంచుకున్నారు. ముందుగా నెంబర్ ఫస్ట్తో ప్రారంభిస్తాం. చూద్దాం చాలా త్వరలో మీ జీవితంలో ఏ శుభవార్త వస్తుందో. Number first, five of wands energy ఉంది. చాలా పాజిటివ్ ఎనర్జీ. ఇక్కడ నాకు మీకోసం పోటీ కనిపిస్తోంది. ఏదో ఒక ఉద్యోగం కోసం మీరు సిద్ధం చేస్తున్నారు. మీరు విద్యార్థి అయితే జాగ్రత్తగా ఉండండి. మీరు బిజినెస్ చేస్తుంటే అక్కడ చాలా అవకాశాలు వస్తాయి. చాలామంది పోటీదారులు ఉంటారు. పోటీ ప్రతిచోటా ఉంది. ఈ రోజుల్లో మీ ఉత్తమ ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈ విషయం చాలా వేగంగా మీ ముందుకు వస్తుంది. మీరు దీనికి ముందస్తు సిద్ధం చేస్తే మీరు దీనిలో విజయం సాధిస్తారు. సరిగ్గా మీరు విజయం సాధిస్తున్నారు. ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. ఈ సమయంలో మీ కెరీర్ను చాలా సీరియస్గా తీసుకోండి. అది మీకు చాలా మంచిది. సరిగ్గా ఈ విషయం చాలా త్వరలో మీ ముందుకు వస్తుంది. ఒక వారంలో కూడా జరగవచ్చు, లేదా చాలా తక్కువ సమయంలో, ఒకటి నుండి ఒకటిన్నర నెలల వరకు. ఈ విషయం మీ ముందుకు వచ్చి ఆకస్మికంగా కనిపిస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు. అరే, ఇది ఏమిటి, ఇలా అకస్మాత్తుగా వచ్చింది? మీరు భయపడతారు. నేను ముందస్తు సిద్ధం చేసి ఉంటే ఈ పోటీని టెన్షన్ లేకుండా ఎదుర్కొని ఉండేవాడిని. కాబట్టి ఈ విషయం మీ ముందుకు వస్తుంది. Five of wands energy. చాలామంది ఆ విషయాన్ని సాధించాలని కోరుకుంటున్నారు. మీరు మాత్రమే కాదు, కానీ ఈ విషయం మీకు సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పటి నుండే సిద్ధం కండి. మీరు విద్యార్థి అయితే చాలామందికి ఈ విషయం విద్యార్థులకు సంబంధించినదిగా కనిపిస్తోంది. ఏదైనా ఖాళీ కోసం ఎదురుచూస్తున్నారు. ఏదైనా పరీక్ష కోసం ఎదురుచూస్తున్నారు. ప్రజలు ఇప్పుడు కాదు, అలా జరగదు, ఇలా జరగదు అని చెప్తారు. కానీ అది జరుగుతోంది. సరిగ్గా ఏదైనా ప్రాజెక్టు ఉంటే చాలామంది దాన్ని సాధించాలని కోరుకుంటున్నారు. మీరు కూడా దానికోసం కష్టపడుతున్నారు. కాబట్టి ఈ పోటీ చాలా త్వరలో మీ ముందుకు వస్తుంది. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి. నెంబర్ ఫస్ట్, మీకోసం ఈ కార్డ్. మీరు ఏదైనా విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారు మరియు అది మీ కెరీర్కు సంబంధించినదైతే ఇప్పుడు అలా చెయ్యకండి. మీరు ఎదురుచూస్తున్న శుభవార్త చాలా త్వరలో మీకు వస్తుంది. నెంబర్ సెకండ్, మీ జీవితంలో చాలా మంచి మార్పు వస్తోంది. మీరు విజయం సాధిస్తున్నారు. అలాగే మీకు చాలా పేరు వస్తోంది. ప్రజలు మీ గురించి చాలా మాట్లాడుతున్నారు. మీరు చాలా కాలంగా కోరుకున్న ఒక కోరిక మీకు పూర్తి విశ్వాసమున్న ఒక పని, నేను ఈ పనిని చేయగలను అని మీరు అనుకున్నది, అది నెరవేరబోతోంది. ఏదైనా మంచి కాలేజీలో అడ్మిషన్ జరగవచ్చు, లేదా మంచి ఉద్యోగం సంపాదించవచ్చు, లేదా మీరు ఇంటర్వ్యూ ఇచ్చారు అయితే అది క్లియర్ అవుతుంది. మీరు విద్యారంగంలో ఉన్నట్లయితే అక్కడ చాలా మంచి పేరు సంపాదిస్తున్నారు. ప్రజలు మీ గురించి, మీ తెలివితేటల గురించి, మీ అవగాహన గురించి మాట్లాడుతున్నారు. మీరు చాలా ప్రసిద్ధి చెందుతున్నారు. మీరు ఎక్కడ ఉన్నా, చాలా కాలంగా చేస్తున్న పనిలో మీరు ఆశించిన విజయం లభించనప్పటికీ ఇప్పుడు ఆ విజయం మీకు లభించబోతోంది. మీ చేతిలో ఒక కిరీటం లాంటిది వస్తుంది. అంటే ఇప్పుడు ఈ విషయం నా చేతిలో ఉంది, ఎవరూ నా నుండి దీన్ని లాగలేరు. ఈ విషయం చాలా మందికి సంబంధాలతో కూడా కనెక్ట్ అవుతుంది. మీకు చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు, కానీ దూరంగా ఉన్నాడు. ఆ వ్యక్తి మీతో ఉంటాడు. మీ నిశ్చితార్థం జరగవచ్చు. చాలామందికి వివాహ అవకాశాలు కూడా ఉన్నాయి. నెంబర్ సెకండ్లో కోర్టు మ్యారేజ్ అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా ముఖ్యమైన డాక్యుమెంట్పై సంతకం చేస్తున్నట్లు కనిపిస్తోంది. భూమి సంబంధిత ఏదైనా పని ఆగిపోయినది, మీ వాటాకు సంబంధించిన భూమి లేదా ఆస్తి ఇప్పుడు మీ చేతికి వస్తోంది. ఇది మీకోసం శుభవార్త. వీడియోను లైక్ చేసి ఈ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. మీకు హక్కు ఉన్న ఒక పెద్ద విషయం మీకు లభించబోతోంది. అది ఇప్పటివరకు మీకు లభించలేదు. కోర్టు కేసు కూడా కావచ్చు. మీకు న్యాయం కావాలి కానీ లభించలేదు. ఇప్పుడు ఆ న్యాయం మీకు లభిస్తుంది. మీ కేసు ముగియబోతోంది. మీరు విజయం సాధిస్తున్నారు. ప్రజలు మీ మాటను అర్థం చేసుకుంటున్నారు. మీలో ఏదో ఉంది అని వారు గ్రహిస్తున్నారు. మీరు కోల్పోయిన గౌరవం తిరిగి వస్తోంది. వీడియోను లైక్ చేయండి. ఇది చాలా శక్తివంతమైన ఎనర్జీ. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వస్తోంది. చాలా పాజిటివ్ ఎనర్జీ మీకోసం. ప్రేమ మాత్రమే కనిపిస్తోంది. మీరు సంబంధంలో ఉన్నట్లయితే ఆ సంబంధం అంత బాగుంటుంది, మీరు కలలో కూడా ఊహించనట్లు. మీరు సంబంధంలో లేకపోతే చాలా త్వరలో మీ జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నాడు. అతను మీకు చాలా ప్రేమను ఇస్తాడు. ప్రతి వ్యక్తి ఒక కలను కంటాడు. తనను ఎవరో ప్రేమించాలని, రోజంతా తన గురించే ఆలోచించాలని. ఈ ఎనర్జీ కనిపిస్తోంది. మీరు అతనికి అంత ముఖ్యమైన వారవుతారు. మీ తప్ప ఏమీ కనిపించదు. ఈ ఎనర్జీ చాలా త్వరగా పనిచేస్తుంది. వీడియోను లైక్ చేసి కామెంట్ బాక్స్లో హరహర మహాదేవాని రాయండి. మీకోసం సంబంధం చాలా బాగుంటుంది. మీకోసం ఒక సోల్మేట్ లాంటి రిలేషన్షిప్ కనిపిస్తోంది. ఒక నెలలో ఈ విషయాలు మీతో జరుగుతాయి. అతను తన మనసులో మాటను మీతో చెప్పబోతున్నాడు. ఇప్పటివరకు చెప్పని విషయాన్ని ఇప్పుడు చెప్తాడు. అతను మీకు ప్రపోజ్ చేస్తాడు, నిశ్చితార్థం లేదా వివాహం కోసం. ఒక నెలలో అతని మనసులో దాచుకున్న ప్రేమను అతను బయటపెట్టక తప్పదు. ఇప్పటివరకు మీరు అతని వెనకాల ఉండేవారు. ఇప్పుడు అతను మీ వెనకాల ఉంటాడు. మీరు అతన్ని ఇగ్నోర్ చేస్తే ఎలా ఉంటుందో అతనికి చూపించాలని మీరు కొంచెం పాత విషయాలను గుర్తు చేస్తారు.
మీ కోల్పోయిన ప్రేమ మీ జీవితంలో తిరిగి వస్తుంది. మీరు ఆ వ్యక్తిని మొదటిసారి కలిసినప్పుడు ఉన్న ఆ ఫీలింగ్ ఇప్పుడు మళ్లీ వస్తుంది. మీ జీవితంలో ఇలాంటి వ్యక్తి లేని వారికి ఒక వ్యక్తి వస్తాడు. అతను మీ జీవిత భాగస్వామి అవుతాడు. ఈ వ్యక్తి మీకు అంత ప్రేమను ఇస్తాడు. మీరు అతన్ని ఎన్నడూ మరిచిపోలేరు. చాలా బలమైన కనెక్షన్ కనిపిస్తోంది. నంబర్ థర్డ్, మీ జీవితంలో ప్రేమ వస్తోంది. మీ జీవితంలో మీరు మిస్ అయిన విషయం, మీకు కావాలనుకున్న విషయం ఇక్కడ కనిపిస్తోంది. ఇది పాతదైనా కొత్తదైనా విభిన్న వ్యక్తులకు విభిన్నంగా ఉండవచ్చు. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ఎనర్జీ మీతో కనెక్ట్ అయితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.